Hi guys, welcome back to my channel. Itsnihaaa. కొత్తగా నా ఛానల్ ఎవరైనా చూసినట్టయితే hi, this is Niharika, welcome to my channel. So నేను అనదర్ వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. ఈ వ్లాగ్ ఏంటంటే I like moments అనేవి క్యాప్చర్ చేశాను. లైక్ మా మా ఇంట్లో, మా అమ్మవారి ఇంట్లో నేను ఏం చేస్తాను అని చెప్పి. అండ్ మోర్ ఓవర్ మా అన్నయ్య యూఎస్ నుంచి వచ్చాడు. సో యూఎస్ నుంచి వచ్చాక చాలా వీడియోస్ ప్లాన్ చేశాను, కానీ ఏది వర్కౌట్ అవ్వలేదు. ఎందుకంటే నేను ఇక్కడ ఉండడం వల్ల మా అమ్మ వాళ్ళ ఇంటికి నా ఇంటికి చాలా లైక్ డిస్టెన్స్ ఉండే, like one or two hours కాబట్టి. అండ్ that అని పాప స్కూల్ జాయిన్ అయింది కాబట్టి నాకు వెళ్ళడానికి వీడియోస్ క్యాప్చర్ చేయడానికి అవ్వలేదు. But last two three days మేము టైమ్స్ బాగా స్పెండ్ చేసాము. కానీ అది కూడా ఎక్కువ మూమెంట్స్ ఓన్లీ లైక్ షార్ట్స్ రూపంలో క్యాప్చర్ చేశాను, కానీ వ్లాగ్స్ రూపంలో అయితే ఏం క్యాప్చర్ చేయలేదు. సో ఒక్క టూ డేస్ది క్యాప్చర్ చేశాను. సో అది మీకు చూపిస్తాను అనమాట. సో మా అన్నయ్య వచ్చారని చెప్పి మా మమ్మీ మేము మా ఊరి గ్రామ దేవతకి సంబరం చేసుకున్నాం. మేము ఆ సంబరం ఎలా చేసామనేది క్యాప్చర్ చేశాను. అండ్ ఆ రోజు ఫ్యామిలీ అందరూ వస్తారు కాబట్టి, ఫ్యామిలీ గ్యాదరింగ్ ఉంటుంది కాబట్టి సో చేశాను అనమాట. అంతకుముందు మా ఇంట్లో హోమం జరుపుకున్నాం. అది ఓన్లీ షార్ట్స్ చేశాను. అది మీరు చూడకపోతే నా ఇన్స్టాగ్రామ్లో ఉంది, వెళ్ళి చూడండి. సో మా గ్రామ దేవత పరదేశమ్మ తల్లి. ఆల్రెడీ నేను ఇంతకుముందు పరదేశమ్మ తల్లి పండగ ఎలా చేస్తామని పెట్టాం కదా. సో ఆ అమ్మవారికి మేము మొక్కు పెట్టుకున్నాం. మా అన్న యూఎస్ వెళ్ళాడు కదా, బాగుండాలి, మంచి జాబ్, తన కెరియర్ అంతా బాగుండాలని చెప్పి. సో ఆ రోజు మేము పండగ జరుపుకున్నాం. సడన్లీ లైక్ సండే ఆ రోజు. సో ఆ టూ డేస్ తర్వాతే మళ్ళీ మా అన్నయ్య వెళ్ళిపోతున్నాడు యూఎస్కి. మళ్ళీ తను వన్ మంత్ హాలిడేస్కి మాత్రమే వచ్చాడు. సో మేము ఆ ట ఆ టైంలో మేము టైం స్పెండ్ చేసుకోవాలి అని ఉంది, కానీ వ్లాగ్స్ అవి ఇవి అయితే మా వల్ల అవ్వలేదు. నా వల్ల అయితే అసలు కాలేదు. ఎందుకంటే వీడియో క్యాప్చర్ చేస్తే వాళ్ళు కూడా కొంచెం కోఆపరేట్ చేయరు అన్నమాట. వీడియోస్ అనగానే నా బలవంతం మీద తీయాల్సి వస్తుంది. మా తమ్ముడైతే అస్సలు రాడు, వీడియోస్ అంటే దూరంగా వెళ్ళిపోతాడు, తీయకు తీయకు అంటాడు. సో దేవుడికి ప్రసాదం అంతా మా తమ్ముడే ప్రిపేర్ చేస్తున్నాడు. మా తమ్ముడు ఆల్రెడీ మీకు తెలుసు కదా, ఇన్స్టాగ్రామ్ స్టోరీస్ పెడతాను, మహాభక్తుడు దేవుడికి. సో దేవుడికి సంబంధించిన ప్రతి ఒక్క ప్రసాదం తనే ప్రిపేర్ చేసి పెట్టాడు ఆ రోజు అమ్మవారికి. సో మా ఆయన తీరిగ్గా రెడీ అయ్యి ఖాళీగా ఉన్నాడు. పాపను చూసుకునే డ్యూటీ ఇచ్చాను నేను తర్వాత. సో మేమైతే మా ఇంటి దగ్గర నుంచి మా పాత ఇంటి దగ్గరికి వెళ్తున్నాము. ఎందుకంటే మేము ఇంత ముందంతా అక్కడే పుట్టి పెరిగాము, అంతా అక్కడే కాబట్టి. సో సంబరం అనేది ఆ ఇంటి దగ్గర నుంచి స్టార్ట్ అవ్వాలని చెప్పి మేము మా మమ్మీ చెప్పింది. సో మేము అందరూ ఫస్ట్ ఇంట్లో అంతా ప్రిపేర్ చేసుకొని, ఇంట్లో పూజ చేసుకొని, అండ్ సంబరంకి కావాల్సిన ఐటమ్స్ అన్నీ ప్రిపేర్ చేసుకొని మేము ఇక్కడ నుంచి మా పాత ఇంటి దగ్గరికి మూవ్ అయిపోతున్నాం అన్నమాట. సో చుట్టాలందరూ మధ్యాహ్నం లంచ్కి గ్యాదర్ అయ్యారు. ఇది మార్నింగ్ మార్నింగ్ కదా, ఎయిట్ ఓ క్లాక్కి, నైన్ థర్టీ ఎయిట్ ఓ క్లాక్కి, ఆల్మోస్ట్ సెవెన్ ఓ క్లాక్కి మేము రెడీ అయిపోయాము. ఎయిట్కి స్టార్ట్ అయింది. అంత పొద్దున్నంటే కొంచెం కష్టమే కాబట్టి సో మా ఓన్లీ మా ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నాం ఇక్కడ. మా అనీ పాప చూడండి అప్పుడే పని చేయడం స్టార్ట్ చేసేసింది, హెల్పింగ్ చేస్తుంది బాగా, హెల్పింగ్ హ్యాండ్స్ మాట మాకు బాగా కోఆపరేట్ చేస్తుంది. అండ్ మామ కూతురు, మా మామ పవన్ మామ ఎలా ఉంటే అది మాట వింటుంది, వాళ్ళ మామ ఏం చెప్తే అది వింటుంది మాట. దీని తర్వాత మామ వెళ్తుంది కూడా వ్లాగ్ ఇందులో యాడ్ చేసేసాను, ఎందుకంటే చెప్పాను కదా టూ డేస్ వీడియోలే క్యాప్చర్ చేశాను నేను. అది కూడా మెమొరబుల్గా నాకు ఉండాలని చెప్పి ఇది ఒక వ్లాగ్ క్రియేట్ చేశాను అనమాట. లేకపోతే ఇది కూడా పోస్ట్ చేసేదాన్ని కాదు. నా మెమొరీస్ కోసం, నా గుర్తు కోసం ఈ వ్లాగ్ అంతా ఒక వ్లాగ్ లాగా ఎడిట్ చేసి అన్ని క్లిప్స్ ఒక వీడియోలా చేసి పోస్ట్ చేస్తున్నాను. సో మీరు టిల్ ఎండ్ వరకు చూడండి. నాకైతే ఫుల్ మెమొరబుల్ వీడియో ఇది. సో ఆ రోజు మా పాత ఇంటి దగ్గరికి వెళ్ళిపోయి మా కజిన్స్ అందరూ రెడీగా ఉన్నారు మార్నింగ్ సంబరానికి. సో మేముంటే చాలు ఫుల్ హడావిడి చేసేస్తాము, చిన్నది కూడా చాలా పెద్ద హడావిడిగా చేస్తాం. ఇది మేము పాత లైక్ ఓల్డ్ మేము పుట్టి పెరిగిన ఏరియా ఇది. సో అక్కడికి వచ్చేసాము. ఒకేసారి మా పాత ఇంటి దగ్గర రాగానే నా ఓల్డ్ మెమరీస్ అన్నీ గుర్తొచ్చాయన్నమాట. ఎంతైనా పుట్టి పెరిగింది స్వీట్ మెమొరీగా ఉంటుంది. సో అక్కడి నుంచి మొదలు పెట్టాము మేము. మేము ఇప్పుడు కొత్త ఇంటికి షిఫ్ట్ అయిపోయాం కదా, సో అక్కడైతే భోజనాలు పెట్టుకున్నాము, ఇక్కడ సంబరం పెట్టుకున్నాము. సో మేము మేక కోడి అదంతా ప్రాసెస్ ఉంటుంది కదా, అది చేస్తున్నారు. యాక్చువల్ నాకు ఇవేమీ ఐడియా లేదు. మా మమ్మీ మా తమ్ముడిలో నేను కొంచెం బాగా లైక్ పూజల్లో తక్కువ మాట, పూజలు చేయడంలో కాదు, I mean భక్తి గురించి తెలుసుకోవడం, వీటి గురించి స్పెషల్గా దానికంటూ ఒక ఉంటాయి కదా ప్రతి అలాంటివి ఏమీ నాకు అంత ఐడియా లేదు. మా మమ్మీ పూజ చేస్తే వెళ్ళి దండం పెట్టుకోవడం, నేను ఇంట్లో దీపం పెట్టుకోవడం తప్ప నాకు ఇంకా ఐడియా ఏం లేదు. వ్రతాలని అవన్నీ నాకు ఐడియా ఏం లేదు. జస్ట్ ఏదైనా పూజ చేస్తే కూర్చుంటా అక్కడ, చెయ్యిస్తే మళ్ళీ చేయించుకుంటా, అంతవరకే. వాటి గురించి చెప్పడం కానీ ఎక్స్ప్లెయిన్ చేయడం కానీ దాని గురించి అయితే అసలు ఐడియా లేదు. ఇది మాత్రం మా అన్నయ్య యూఎస్కి వెళ్ళ వెళ్ళినప్పుడు మొక్కు పెట్టుకున్నాం, వచ్చిన తర్వాత మంచిగా తను సెటిల్ అయితే సంబరం చేస్తాము అని. సో ఆ సంబరం అమ్మవారికి మొక్కు తీర్చామన్నమాట. అదే ఇది దీని అర్థం. యాక్చువల్లీ ఆ గ్రామ దేవతకి ఏమి దండం పెట్టుకున్నా ఏమి కోరుకున్నా జరుగుతుందని మా నమ్మకం అన్నమాట. మేము ఎవ్రీ ఇయర్ ఎవ్రీ ఇయర్ అనే అంటే ఎవ్రీ ఇయర్ అని కాదు, మాకు ఎప్పుడు ఏం ప్రాబ్లం వచ్చినా ఇలా సంబరం అండ్ అమ్మవారికి పండగలు వచ్చినప్పుడు లైక్ ఏమంటారు బయట బో లైక్ పులిహార అవన్నీ ఇవ్వడం చేస్తాం అన్నమాట. లైక్ అమ్మవారికి ఎక్కువ మేము చేస్తాము, మా నమ్మకం. తను మాకు బాగా లైక్ మా కష్టాల్లో ఉన్నప్పుడు తను తీర్ బాగా తీర్చి తీర్చారు అమ్మవారు. సో అందుకని మేము ఎక్కువ నమ్మేది అమ్మవారిని అన్నమాట. సో ఇంకా ఇంకా అమ్మవారి గురించి చెప్పాలంటే నేను ప్రతి ట్యూస్డే వెళ్ళి ఇన్స్టాగ్రామ్ స్టోరీ పెడతాను కదా, ఆ అమ్మవారే మాట. నేను కూడా చిన్నప్పటి నుంచి బాగా నమ్మిన దేవత. నాకేం కష్టం వచ్చినా నేను అమ్మవారికే వెళ్ళి నమస్కారం పెట్టుకుంటాను, దండం పెట్టుకుంటా, మొక్కు పెట్టుకుంటా, నా కష్టం వెంటనే తీరుస్తారు. సో నేను అంత హెవీ డ్రెస్ వేసుకొని కూడా బిందు మోసుకొని వెళ్ళాను, ఎంత కష్టం అనిపించింది నాకు ఫస్ట్ టైం అలా మోయడం. నేను మా మమ్మీ ఇంట్లో ఆడపిల్లే మొయ్యాలి, మంచిదమ్మ మొయ్య అంటే నేను పట్టుకున్నాను అనమాట. బట్ ఇలాంటి ఫంక్షన్స్ ఏమైనా చేసేటప్పుడు ఎవరు హెవీ డ్రెస్ క్యారీ చేయకండి అస్సలు, ఎందుకంటే అసలు క్యారీ చేయలేము. అంటే నేనైతే అసలు క్యారీ చేయలేకపోయాను. సో స్టార్ట్ అయిపోయింది. అక్కడ నుంచి గుడికి చాలా దగ్గరే మాకు, ఓన్లీ వన్ కిలోమీటర్ అంతే మాట, కిలోమీటర్ కూడా కాదు, చాలా దగ్గర అంతే, వన్ మినిట్ వాక్ అంతే, అంత దగ్గర. అండ్ మా అత్త, మాయ, పిన్ని, బాబాయ్ అందరూ వచ్చారు, కజిన్స్. మేము సెలబ్రేట్ చేసుకున్నాం. చాలా బాగా అయింది పండగ మాత్రం, అనుకున్నంతకన్నా చాలా బాగా అయింది. మేము పోతుని వేసాం అమ్మవారికి. సో మధ్యాహ్నం నాన్ వెజ్ భోజనాలు పెట్టుకున్నాము. గుడి చుట్టూ ఒక nine times ten times mummy తిరగమని చెప్పింది సంబరం పట్టుకొని. సో అదంతా తిరిగామన్నమాట. ఆ రోజు మా లక్ ఏంటంటే సండే కాబట్టి జనాలు కూడా ఎక్కువేం లేరు. టెంపుల్ మొత్తం మాకే ఇచ్చేసారు. ఓన్లీ ఆ రోజు ఇద్దరు మేము ఇంకొక ఫ్యామిలీ సంబరం చేసుకున్నాం అన్నమాట. సో టెంపుల్ మొత్తం మాకే. సో హ్యాపీగా పంతులు గారిని పిలిచి ప్రశాంతంగా పూజ చేసుకున్నాం మేము. నార్మల్గా అయితే ఈ అమ్మవారికి సంబరం అంటే చాలామంది చేస్తూనే ఉంటారు, మనకి ఖాళీ కూడా ఉండదు, ఇంత తీరిగ్గా పూజ చేసుకోవడానికి కూడా ఉండదు అన్నమాట మా గ్రామ దేవత దగ్గర. సో మేము చాలా లక్ ఫీల్ అయ్యామన్నమాట ఆ రోజు. మేము మాత్రమే టెంపుల్లో ఉన్నాం, మాకు మాత్రమే లైక్ ఆ రోజు మేము పూజ చేసుకోవడానికి బాగా అయ్యింది అన్నమాట పాసిబుల్గా. సో పూజ అంతా అయిపోయింది. మేమంతా చెమట పట్టేసాం చూడండి. మా ఆయన చూడండి, నేనేదో కష్టపడిపోయాను అన్నట్టుగా తీ అంటున్నాడు, డైలాగ్ వేస్తున్నాడు. అఫ్కోర్స్ నేను అంత ఏం కష్టపడలేదు, జస్ట్ తిరిగి అవన్నీ పట్టుకొని ఉన్నాను. ఎందుకంటే నేను హెవీ డ్రెస్ వేసుకున్నాను కదా, నా వల్ల కాలేదు. కానీ నెక్స్ట్ టైం వేసుకోకూడదని మాత్రం అర్థమైంది. చాలామంది ఇన్స్టాగ్రామ్ స్టోరీ పెట్టినప్పుడు అడిగారు మీ అవుట్ఫిట్ ఎక్కడ కొన్నారని. ఇది నేను సపరేట్గా మెటీరియల్ తీసి కుట్టించుకున్నాను. బెంగళూరులో ఉండేటప్పుడు చిక్పేటలో తీసుకున్నాను మెటీరియల్, బనారస్ మెటీరియల్ నేనే స్టిచ్ చేయించుకున్నాను. ఒక్కసారి వేసుకున్నాను, మళ్ళీ ఇది సెకండ్ టైం వేసుకోవడం. ఫస్ట్ టైం వేసుకున్నప్పుడు ఎవరు అడగలేదు, ఎందుకంటే అది ఓన్లీ ఒక్కసారి పో పోస్ట్ కూడా చేయలేదు అనుకుంటా ఇన్స్టాగ్రామ్లో. సో ఈసారి చాలామంది అడిగారు. సో అది నేను తీసి డిజైన్ చేసి కుట్టించుకున్న డ్రెస్, నా ఫేవరెట్ కలర్ కూడా నేనే డిజైన్ చేసి పింట్రెస్ట్లో ఫొటోస్ తీసుకొని డిజైన్ చేశాను. ఎగ్జాక్ట్గా మెటీరియల్ దొరకలేదు, బట్ దొరికిన దాంతో నేను అలా క్రియేట్ చేశాను అనమాట. నా నెక్స్ట్ వీడియోలో నేను ఎలా డిజైన్ చేస్తాను ఏంటి అనేది నెక్స్ట్ వ్లాగ్ అదే వస్తుంది, తప్పకుండా చూడండి. సంబరం అయితే చాలా బాగా జరిగింది. పూజ అయిపోయింది, ఇంకా జస్ట్ అది చికెన్ అండ్ మటన్ కొట్టడానికి ఇచ్చారు. సో ఈలోపు మేము అందరం కూర్చొని ఫొటోస్ ఫొటోస్ అన్ని తీసుకున్నాం. అండ్ మా డాడీ ఫ్రెండ్స్, మా డాడీకి తెలిసిన వాళ్ళందరూ వచ్చారు అన్నమాట. సో ఇంతకుముందు చెప్పాను కదా ఇంకొక సంబరం అయిందని, వాళ్ళది అవుతుంది, వాళ్ళ తర్వాత మందే. క్రౌడ్ లేకపోవడం వల్ల మా పండగ చాలా బాగా ఈజీగా అయిపోయింది అన్నమాట. సో మేము ఇంటికి వెళ్ళిపోతున్నాము. అది ఫుడ్ మధ్యాహ్నంకి పంపించేస్తే అది రాగానే మేము తినడమే మిగులుతుంది అంతే. సో ఇంక ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత ఫుల్ రెస్ట్ తీసుకున్నాము, ఎందుకంటే అర్లీ మార్నింగ్ లేచి రెడీ అయ్యి అన్నీ అన్నీ ప్రిపేర్ చేసేసరికి అలసిపోయాం కాబట్టి ఒక వన్ అవర్ అలా పడుకొని లేచి మధ్యాహ్నం ఇంకా మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ వచ్చారు. మా డాడీకి ఫంక్షన్స్ అంటే చాలా ఇష్టం, ఎందుకంటే ఫంక్షన్ అనగానే ఫ్రెండ్స్ అందరూ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ వస్తారు కాబట్టి. దట్టు మా డాడీకి చాలా ఇష్టం ఒక ఫ్యామిలీ అందరూ ఒక దగ్గర ఉండడం, అందరూ మాట్లాడుకోవడం, వాళ్ళకి భోజనాలు పెట్టడం అంటే చాలా ఇష్టం. అండ్ నాకు కూడా ఎ- ఎప్పుడో మనం కలుస్తాం కదా, ఎక్కడెక్కడో ఉంటాము, ఇలాంటి టైంలోనే మనం మీట్ అవుతాం కాబట్టి సో ఆ మూమెంట్స్ని ఎప్పుడు మనం మర్చిపోకూడదు, హ్యాపీగా అవి క్యాప్చర్ చేయాలి. సో అందరూ వచ్చారు, టైం స్పెండ్ చేసాము, మేము రీల్స్ చేసాము, అవి ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేసాము చూడండి. సో చక్కగా ఫంక్షన్ అయిపోయింది, తినేసాము హాయిగా, నేను పడుకొని లేచాను. సో అది ఆ రోజు సంబరం రోజు అలా డే గడి గడిచిందన్నమాట. సో నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ టూ డేస్ మేము చాలా టైం స్పెండ్ చేసుకున్నాము. మేము అవి ఏమీ క్యాప్చర్ చేయలేదు, ఎందుకంటే క్యామ్ చెప్పాను కదా వీళ్ళు షై ఫీల్ షై పీపుల్, అస్సలు కోఆపరేట్ చేయరు. సో లాస్ట్ డే మాత్రం వీడియో తీశాను. మా అన్నయ్య మా మమ్మల్ని అందరినీ రెస్టారెంట్ పట్టుకెళ్ళాడు. So he want to give us time అన్నమాట. సో అందరం గెట్ టుగెదర్లా కూర్చొని చక్కగా కలిసి కూర్చొని మాట్లాడుకొని తిన్నాము హాయిగా, మా అన్నయ్య ట్రీట్. సో మందికి వెళ్ళాము ఆ రోజు మేము. ఆ రోజు నైటే మా అన్నయ్య ట్రైన్ మాట, Hyderabad, Hyderabad to Mumbai, Mumbai to U S మాట. సో వన్ ఇయర్ మా అన్నయ్య అసలు అక్కడ ఎలా ఉన్నాడో ఏంటో, అసలు ఆ- ఆ డిస్కషన్స్ ఏంటి వచ్చాక మాకు చెప్పలేదు, పెట్టలేదు కూడా. యాక్చువల్లీ అదే వ్లాగ్ షూట్ చేద్దాం అనుకున్నాను, ఎందుకంటే తనకి కొత్తే కాబట్టి అన్నయ్య మీ నీ జర్నీ షేర్ చేయండి, యూఎస్లో ఎలా ఉంది ఏంటి, బట్ అవన్నీ చేయడానికి మా అన్నయ్య ముందుకు రాలేదు. తను మాస్టర్స్ చేయడానికి వెళ్ళాడు అనమాట. సో తను పార్ట్ టైం జాబ్ చేసుకుంటూ అక్కడ ఆ, చదువుకుంటున్నాడు. సో మళ్ళీ వెళ్ళిపోతున్నాడు. సో అదే క్యాప్చర్ చేసాను. లాస్ట్ డే అయితే ఇంకా ఎమోషనల్గా ఉంటుంది కదా, of course too much of emotions ఉన్నాయి, బట్ అందరం ఫేస్లో చూపించుకుంటున్నాం, ఆ, బయటికి చెప్పలేం కదా బాధ. తను వెళ్ళిపోతుంటే వచ్చింది వన్ మంత్, ఆ వన్ మంత్ కూడా అసలు ఎలా గడిచిందో కూడా తెలియదు, చాలా చాలా ఫాస్ట్గా అయిపోయింది. ఇప్పటి వరకు అందరు యూఎస్ వ్లాగ్స్ నేను చూడడమే. ఇప్పుడు యూఎస్కి మా అన్నయ్య వెళ్తున్నప్పుడు ఎలాగో వీడియో తీయడానికి కావలేదు, అప్పుడు నేను బెంగళూరులో ఉన్నాను. సో వచ్చినప్పుడైనా తీద్దామంటే అప్పుడు కూడా మా అన్నయ్య అసలు కోఆపరేట్ చేయలేదన్నమాట. అండ్ ఓన్లీ రీల్స్లా కా తీసి ఇన్స్టాగ్రామ్లో అప్లోడ్ చేశాను. సో కనీసం వెళ్ళిపోతున్నప్పుడైనా ఇది ఒక మెమరబుల్గా ఉంటుందని చెప్పి తీశాను వీడియో. అండ్ మళ్ళీ ఏ టూ త్రీ ఇయర్స్కో వస్తాడు ఇండియాకి. సో అసలు నాకే లైక్ అందరి ఇండియా వ్లాగ్స్, యూఎస్ వ్లాగ్స్ చూసి చూసి ఇప్పుడు నేను ఒక వ్లాగ్ క్రియే తీస్తున్నానంటే I was very happy. And అందరి ఫేస్లో హ్యాపీనెస్ అండ్ సాడ్నెస్ రెండు ఉన్నాయి. బట్ కొడుకు కదా, ఆ, బాధ ఉంటుంది వెళ్తున్నాడని. బట్ ఎవరైనా ఆ, వాళ్ళు బాగుంటారు, వాళ్ళు బాగా చదువుకుంటారు, బాగుపడతారంటే ఎవరైనా హ్యాపీ ఫీల్ అవుతారు. మా అన్ని పాప అయితే ఫుల్ ఏడుపు, మామ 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 అనుకొని అలా ఏడ్చుకున్నది. అట్ లాస్ట్ ఎలాగోలా ఊరుకోపెట్టాం దాన్ని. మామ స్కూల్కి వెళ్ళాడు, మళ్ళీ వచ్చేస్తాడని చెప్పి. వాళ్ళిద్దరికీ చాలా అటాచ్మెంట్ అండి, చిన్నప్పటి నుంచి. వాడు ఇది లేకపోతే అస్సలు ఉండలేదు, ఇది కూడా అంతే, అన్నయ్య లేకపోతే అస్సలు ఉండలేదు, అంత ఇష్టం అన్నమాట. సో ఎలాగోలాగా వాడిని పంపించేసి సెండ్ ఆఫ్ ఇచ్చేసి మేమైతే ఇంటికి వెళ్ళిపోతున్నాము. అందరం బాధపడ్డాము వాడి పిల్ల వెళ్ళిపోయిన తర్వాత, బట్ అంతే, మళ్ళీ ఎప్పటికో చూడాలని చెప్పి. సో ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. Thanks for watching this video. Please subscribe to my YouTube channel. Thank you.